డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడలో కొందరు గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేయడాన్ని ఖండిస్తున్నామని దళిత సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షుడు చప్పిడి వెంగళరావు అన్నారు. స్థానిక అంబేద్కర్ భవన్లో మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భోజన గిరిజన ఐక్యవేదిక నాయకులు గంటా సుబ్బారావు తదితరులు ఉన్నారు.
పాలక పార్టీలకి, ప్రతిపక్ష పార్టీలకి దళిత సంఘాల ఐక్యత నుంచి మేము ఒకటే చెప్తా ఉన్నాము. మీరు మీ రాజకీయ ప్రాబల్యం కోసం మీరు ఏమైనా చేసుకోండి. అయితే ప్రపంచ ప్రథమ మేధావి, భారత ప్రజల ఆశాజ్యోతి, ప్రపంచ దేశాల దిక్సూచి అయినటువంటి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జోలికి వస్తే మాత్రం ఎవరిని మేము ఆపేక్షించేది లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. విజయవాడలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహ శిలాఫలకాన్ని ధ్వంసం చేయటం అది సాంప్రదాయం కాదు, అది మంచి పద్ధతి కాదు. మేము అధికార పార్టీకి ముఖ్యమంత్రి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, అది మీకు కూడా సమంజసం కాదు. ఎవడైనా ఆ పని చేస్తే తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేకపోతే మేము దళిత సంఘాల నుంచి ఎటువంటి ఆందోళన సిద్ధం సిద్ధమని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాము. అంబేద్కరు అందరివాడు. అంబేద్కరు భారత రాజ్ భారతదేశానికి ప్రపంచంలోనే ఒక గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి యొక్క శిలాఫలకాన్ని ధ్వంసం చేయడం అనేది సాంప్రదాయం కాదు. దాన్ని కూడా ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి స్పందించకపోవడాన్ని ఆయన సమ్మతించటమా ఏందన్నది అతను తెలియజేయాలి. ఖచ్చితంగా ముఖ్యమంత్రి దాన్ని ఖండించాలి. ఖండించకపోతే మాత్రం తీవ్రంగా పరిణామం ఎదుర్కొంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. దీన్ని ప్రతిపక్షాలు కూడా దీన్ని ఇంకో విధంగా తీసుకోకుండా వాస్తవ దృశ్య వాస్తవ దృష్ట్యా దీన్ని తీసుకోవాలి. ఖచ్చితంగా అంబేద్కర్ యొక్క శిలాఫలకం ధ్వంసమైనటువంటి తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. లేనిచో రాష్ట్ర వ్యాప్త ఆందోళన కూడా సిద్ధపడతామని మేము తెలియజేస్తూ ఉన్నాము. అధికార పార్టీలకి, ప్రతిపక్షాలకు కూడా మరింకోసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అంబేద్కర్ అంబేద్కర్ యొక్క జోలికి మీరు రావద్దు. మీ పార్టీల యొక్క మీ యొక్క వ్యక్తిగత వీటిల్ని మీరు పెంచుకోండి, పోషించుకోండి మాత్రం మేము తెలియజేస్తా ఉన్నాం. అంబేద్కర్ జోలికి వస్తే ఖబర్దార్, ఉపేక్షించలేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి దళిత గిరిజన నిమ్మ జాతుల కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం ఇటీవల విజయవాడ నగర బొడ్డులో ఉన్నటువంటి విగ్రహాన్ని ధ్వంసం చేయటం అనేది పాశవిక చర్యగా బహుజన గిరిజన ఐక్యవేదిక ద్వారా మేము ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్య దేశంలో ప్రతిపక్షం కానీ పాలకపక్షం కానీ రాజ్యాంగ నిర్మాత విగ్రహాన్ని ఇలా చేసే విషయాల్లో అందరూ ఖండించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అంబేద్కర్ గారు మీ వారు కాదు, మా వారు కాదు, అందరి వాడు. సమకూలినటువంటి సమాజంలో ఎన్నో రుగ్మతులు ఇచ్చినటువంటి మహోన్నతటువంటి వ్యక్తి, ప్రపంచ దేశాలు పొగిడినటువంటి వ్యక్తి, అగ్రరాజ్యమైనటువంటి అమెరికా ఆయన బర్త్డేని మరి ఒక విద్యాదినంగా ప్రకటించినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారిని స్మరించుకోవటం, వారిని ఎంతైనా జ్ఞాపకం చేసుకోవటం ఎంతైనా అవసరం ఉంది. అలాంటి వారి విషయంలో జరిగినటువంటి ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నాం. అయ్యా, మీరు ఒకటే అన్నారు, అది ఎవరైనా నిర్మించవచ్చు, ఎవరైనా చేయొచ్చు, కానీ మీరు పాలక పక్షంగా ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు దళిత గిరిజనులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీ హక్కుల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత తమరి మీద ఉందని మేము గౌ మేము తమరికి జ్ఞప్తి చేస్తూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకటే చెప్తూ ఉన్నాం. మీరు అన్నారు వివాదాలు ఇవన్నీ ఎలక్షన్కి ముందే, తర్వాత ప్రజలు మనల్ని ఎన్నుకున్నారు, ప్రజలకి ప్రజారంజకంగా ఉండేటటువంటి పరిపాలన అందించాలని మీరు చెప్పారు. మీ ఒడంబడి ప్రకారమే ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం మీ మీద ఎన్నో హోప్స్ పెట్టుకుంది. ఎస్సీ, ఎస్టీలు, బీసీ, ముస్లిం మైనారిటీలు గత ప్రభుత్వాన్ని విస్మరించి అది సైకో ప్రభుత్వం అని మీకు ఓట్లేసి మీకు అందలం ఎక్కిచ్చారు. ఆ విషయాన్ని మీరు మర్చిపోకుండా ఎవరైతే ఈ అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చారో, అక్కడ ఉన్నటువంటి దగ్గర భయంకరమైనటువంటి వాతావరణం సృష్టించారో దాని మీద మీరు ఎంక్వైరీ చేసి అతి త్వరలో ఆ నిందితులకి ఇంకొకరు కూడా ఇలాంటి పరిస్థితులు చేయకుండా అంబేద్కర్ అనేవాడు ఈ దిక్సూచి ఇచ్చినటువంటి వ్యక్తి, మహోన్నతమైనటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తిని చేస్తే మన తల్లిని మన తండ్రిని మనం విస్మరించినట్టని మీరు దాన్ని వాళ్ళందరికీ గుర్తు చేస్తూ ఎవరైతే ఈ విధ్వంసం చేశారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఈ యొక్క బహుజన గిరిజన ఐక్యవేదిక ద్వారా మేము పిలుపునిస్తూ మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.